చాగంటి కోటేశ్వరరావు గారు ఎట్లయితే మనకు ప్రవచనాలు ద్వారా ఎన్లైట్ ఎన్లైటన్మెంట్ చేస్తారో, మరియు మనం పిలవగానే మేము మేడం గారిని మేము రిక్వెస్ట్ చేసి మా తాళరాంపూర్ ఇష్యూ అయిపోయింది, మోర్తాడ్ అయిపోయింది, మేడం గారు గ్రామానికి వచ్చి అక్కడ మీటింగ్ దాంట్లో పార్టిసిపేట్ చేసి తన మంచిగా అంటే ఒక ఈవెన్ చాగంటి కోటేశ్వరరావు కూడా అంత అర్థమయ్యే విధంగా ఎప్పుడు కావచ్చు, అంత బాగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనకు భాగవతం కానీ లేకపోతే తన ఆ రోజు మేము చూసినాము ఆ రోజు అని చెప్పి అందరూ అడుగుతుంటారు మేడం. మరి మీరు చెప్పిన బోధ హితబోధ పనిచేసింది మేడం. మీకు ఆ రోజు నుంచి మన కేసులు కూడా చాలా ఈ బీడీసీ ఆగడాలు చాలా వరకు అంటే మొత్తం కంట్రోల్ అయిందని చెప్పలేను, కానీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మీరు ఏమంటారు మీరు చెప్పండి మేడం. మేడం మేము చెప్తే నమ్మరు, మీరు చెప్తారన్న. సెవెంటీ పర్సెంట్ కంట్రోల్ అయింది, ఇంకొక థర్టీ పర్సెంట్ ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. దాటాన్ని మీరు ఇక్కడ ఉన్న పీరియడ్ లోపల కంప్లీట్ చేయాలి మేడం, దాన్ని జీరోకి తీసుకురావాలి తప్పకుండా. మీరు సహకరిస్తే తప్పకుండా. అదొక్కటే కాకుండా తన మేడం చెప్తే ప్రేమగా ఆప్యాయంగా అదైతే నాకు ఎప్పుడు అనిపిస్తుంటుంది. మేడం కనబడగానే మా నిర్వర్తించాలి. నాకు మన మేడం తర్వాత గీతలో నాకు బాగా నచ్చిన ఒక శ్లోకం, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూమాతే సంగోస్య కర్మని అని చెప్పి ఎప్పుడూ మాట్లాడుతుంటారు. నా విధిని నేను సక్రమంగా నిర్వర్తిస్తే నేను ఆ ఫలితాన్ని ఆశించకుండా ఏదైతే చేస్తామో అది ఇక భగవంతుడికి చేసిన సేవ అనుకోవాలి. ఒక తల్లిగా కానీ ఒక తండ్రిగా కానీ కొడుకుగా నీ విధి తండ్రిని ఎట్లా చూసుకోవాలి, మనం డ్యూటీలో మన డ్యూటీ పరంగా ఎలా మన విధులు నిర్వ నిర్వర్తించాలి. అది చేసినప్పుడు అందరూ తమ తమ విధుల్ని ఏమీ ఫలితం ఆశించకుండా చేసిన మన ఆ, సమాజం బాగుంటుంది. మనం ఏదైతే ఆశించిన ఫలితాలు ఉంటాయో అవి సక్రమంగా ఉంటాయి. పోలీసు కానీ, అడ్వకేట్లు కానీ, లేకపోతే కోర్ట్స్ కానీ అందరూ మనం ప్రశాంతంగా ఉంటే, మన సమాజం ప్రశాంతంగా ఉంటే.
అలాగే మన సీనియర్ సివిల్ జడ్జి అయినటువంటి పి శ్రీదేవి గారు, జూనియర్ సివిల్ జడ్జ్ భవ్యశ్రీ మేడం గారు, ఏసీపీ వెంకటేశ్వర్ గారు, అలాగే సీనియర్ అడ్వకేట్ భూపతి సార్ గారు, బ్యాంక్ మేనేజర్ కార్తిక్ గారు, అలాగే నాతోటి న్యాయవాదుల మిత్రులందరికీ, పోలీస్ వారికి, కోర్టు స్టాఫ్కు, అలాగే పత్రికా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మన ఆర్మూర్ కోర్టుకు మొదటిసారిగా వచ్చినటువంటి గౌరవ జిల్లా న్యాయమూర్తి వారికి మా బార్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. మీరు మా కోర్టుకు వచ్చారంటే మా కోర్టుకే ఒక కళ వచ్చింది మేడం. అయితే మేడం, మా ఆర్మూర్ బార్ అసోసియేషన్ తరఫున ఇంతకుముందే మన పోర్ట్ఫోలియో జడ్జి గారికి, మాధవీదేవి గారికి మొన్న రీసెంట్లీ నిజామాబాద్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు తమరికి కూడా మెమోరాండం ఇచ్చాం మేడం. ఆర్మూర్ కోర్టుకు అంటే మాకు ఇక్కడ మూడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి మేడం. మాకు ఒక పార్లమెంట్ ఉంది. అయితే నేషనల్ హైవేస్ కూడా రెండు నేషనల్ హైవేస్ ఉన్నాయి మేడం. మాకు మాకు ఏడీజే కోర్టు కావాలని చెప్పేసి అని ఎన్నోసార్లు సీజే గారికి, అలాగే పోర్ట్ఫోలియో జడ్జి గారికి, తమరికి కూడా ఎన్నోసార్లు మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది మేడం. దానిపై మీరు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ ఏడీజే కోర్టుకు మాకు వచ్చేలా మీ సహాయ సహకారాలు అందించాలని మా బార్ అసోసియేషన్ తరఫున మిమ్మల్ని కోరుతున్నాం మేడం.
వేదికను అలంకరించిన, కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నా కొలీగ్, నా సోదరి శ్రీదేవి గారికి, బార్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి, assistant commissioner of police Murali Venkateswara Reddy గారికి, సీనియర్ అడ్వకేట్ భూపతి రెడ్డి గారికి, my colleague officer Bhavyasri గారికి, ఇక్కడికి విచ్చేసిన అడ్వకేట్స్కి, పోలీస్ ఆఫీషియల్స్కి, స్టాఫ్కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరి అందరికీ కూడా నమస్కారం.
నేను వచ్చి ఎనిమిది నెలలు అయింది ఈ జిల్లాకి. ఎనిమిది నెలల నుంచి నాకు ఆహ్వానం అందుతానే ఉంది, ఆర్మూర్కి ఒకసారి రండి అని. ఖచ్చితంగా వద్దాము, ఒక మంచి కార్యక్రమం చూసి రావాలి అని నేను అనుకున్నాను. ఆ టైం రానే వచ్చింది. తాళ్లపూర్లో ఒక మంచి ప్రోగ్రాం పెట్టారు. ఇంకా ఇదే తరుణం అని నేను ఆ రోజు తాళ్లపూర్ గ్రామానికి రావడం, ఆ కార్యక్రమంలో మాట్లాడడం కూడా జరిగింది. మీ అందరినీ చెడ్డవాళ్ళ కింద లెక్కేద్దామంటే అలా లేదు, పోనీ మంచి వాళ్ళ కింద లెక్కేద్దామంటే ఆ సెక్షన్లోకి రారు. మంచి చెడు రెండు మిక్స్ అయి ఉన్నారు. వాళ్ళని శిక్షించలేము, అలా అని ప్రశంసించలేము. సో మేము ఎప్పుడూ కోరుకునేది ఏంటంటే, జనరల్గా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఆర్మూర్ ఏరియా మొత్తం కూడా చాలా పొటెన్షియల్ ఏరియా. కడుపు కాలిన వాడు తిండి కోసం ఏడుస్తాడు, కానీ కడుపు నిండిన వాడు గొడవలకి దారి తీస్తాడు. ఎందుకంటే కడుపు నిండిపోయింది, అన్ని సం అన్నీ అమరి ఉన్నాయి కాబట్టి ఏం చేయాలో తోచక ఏదో ఒకటి చేయడానికి, అన్నీ కూడా ఒక వక్ర మార్గంలో చేయడానికి. ఎందుకంటే మనిషి యొక్క బుద్ధి కోతి లాంటిది. ఆ బుద్ధిని మనం అదుపులో పెట్టుకోలేము కాబట్టి అది మనల్ని వక్ర మార్గంలో నడిపిస్తుంది. ఎందుకంటే వేరే దాని మీద దృష్టి పెట్టడానికి మనకు అవసరాలన్నీ తీరిపోయి ఉన్నాయి కాబట్టి. సో అందుకని ఈ పొటెన్షియల్ ఏరియాలో ఈ వీడీసీ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ గ్రామాలలో ఉన్నవాళ్ళు అంతా అన్ని వసతులు కల్పించుకొని అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఏం చేయాలో తోచక ఇట్లాంటి పనులు చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అభివృద్ధి మీ కీర్తి పెంపొందించేలా ఎంతైనా చూసుకోండి. మనిషి జీవితకాలం వంద వందేళ్ళైతే మన కీర్తి బతికేది వెయ్యేళ్ళు. సో దానికోసం ఏమైనా మంచి పనులు చేయండి, కానీ చట్టాన్ని మాత్రం చేతులకు తీసుకోవద్దని మరీ మరీ వీడీసీ సభ్యులకి, అది ఎక్కడైతే ఉన్నదో ఆ ప్రాబ్లం ఎక్కడైతే ఉందో అక్కడ ఉన్న వారందరికీ నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే చట్టాన్ని ఎప్పుడైతే చేతిలోకి తీసుకుంటారో ఖచ్చితంగా చట్టం యొక్క రెస్పాన్స్ చెప్పారు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని. మీరు చేసే పనులే పని అంటే కర్మ. మీ కర్మ మిమ్మల్ని వెంట వెంటపడుతుంది, హాంట్ చేస్తుంది. కాబట్టి చట్టాన్ని చే చేతిలోకి తీసుకోకుండా మీరు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది ఒక మంచి విషయం. మీరు అలాగే చేయాలి, ఇట్లాంటి చట్ట వ్యతిరేకమైన పనులు చేయకూడదని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
తర్వాత లోక్ అదాలత్ల విషయానికి వస్తే ఇక్కడ పబ్లిక్ లేరు, ఉన్నది అడ్వకేట్స్, పోలీస్ వారే. కాబట్టి ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. మామూలు పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే పంచాయతీ ఎలక్షన్లు చాలా రచ్చరచ్చ ఉంటాయి, నాకు తెలుసు. ఎందుకంటే చాలా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతి చిన్నదానికి కూడా ఒక ప్రాబ్లం అరైజ్ అవుతుంది. ఇటువంటి చాలా అత్యవసరమైన పరిస్థితుల్లో కూడా ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి గారు వారు ఆర్మీ, నేను పేర్లు వినడమే కానీ అంటే సెషన్స్ కేసెస్ ట్రై చేసేటప్పుడు పిఎస్ మోర్తాడు, పిఎస్ నందిపేట, పిఎస్ ఇంకా చాలా చాలా, ఇంకా నాకు ఆ పేర్లతోటి అంత అక్వెంటెన్స్ పరిచయం రావట్లేదు. వినడమే కానీ ఎప్పుడు చూడలేదు, నేను విజిట్ చేయలేదు. కానీ ఈరోజు వారు ఇంట్రడ్యూస్ చేసుకునేటప్పుడు I'm so and so S I police, so and so P S అని చెప్పినప్పుడు నాకు అన్ని రీకలెక్ట్ అవుతా ఉన్నాయి. సో మిమ్మల్ని అందరినీ చూడడం, ప్రత్యేకంగా వెంకటేశ్వర రెడ్డి గారు ఆర్మీని చూడడం, ఎందుకంటే మీ చేతుల్లో ఉంది ఈ ఆర్మూర్ డివిజన్ మొత్తం, వీడీసీ కూడా మీ చేతుల్లోనే ఉంది, లా అండ్ ఆర్డర్ కూడా మీ చేతుల్లోనే ఉంది. సో అందరూ కూడా చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్ ఆఫీసర్స్ కనపడుతున్నారు నాకు ఇక్కడ, S I of polices and C I of polices. So మీ ఎనర్జీని ఒక మంచి పని కోసం కొన్ని సోషల్ ఈవెంట్స్ మనం వాటికి నారు పోసి నీరు పోసి అంటే ఒక చెడు పని మన దృష్టిలోకి వచ్చినా కానీ మనం దాని మీద చర్య తీసుకోలేదని అంటే మనం పరోక్షంగా దాన్ని ఎంకరేజ్ చేసినట్టే అవుతుంది. సో ఏ చిన్న కంప్లైంట్ వచ్చినా మీరందరూ రెస్పాండ్ అయ్యి దాని మీద కఠినమైనటువంటి చర్యలకి మీరు చట్టపరంగా తీసుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో ఈ వీడీసీకి సంబంధించినటువంటి విషయంలో మీరు ఎటువంటి కూడా జాప్యం కానీ దానిని మీరు ఎదుర్కోకుండా ఉన్నట్టయితే అది మనం కూడా పరోక్షంగా దాన్ని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కాబట్టి మీరు చాలా ఎలర్ట్గా ఉండాలి ఈ విషయంలోనే నేను మీ అందరినీ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత ఈ లోక్ అదాలత్లో పోలీసు వారికి నేను చెప్పేది ఒకటే, అయ్యా కేసు వేస్తారు, ఎందుకు వేస్తారు కేసు? ఒక్కొక్కసారి కక్ష సాధింపు ధోరణి కోసం వేయొచ్చు, లేదా ఒక జెన్యూన్ రీజన్తో వేయొచ్చు, లేదా ప్రాపర్టీ గొడవలలో వేయొచ్చు, లేదా కుటుంబ కుటుంబ గొడవలలో వేయొచ్చు. ప్రతిదానికి సమాజంలో ఉన్నటువంటి ప్రతి విషయాలలో ఎక్కడైతే రప్చర్ మొదలవుతుందో, ఫ్రిక్షన్ మొదలవుతుందో, ఘర్షణ ఉంటుందో అక్కడి నుంచి మీకు కంప్లైంట్స్ వస్తాయి.
కంప్లైంట్స్ వచ్చినప్పుడు మీరు కేసెస్ పెడతారు, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు, ఆ కేసులు కోర్టుకు వస్తాయి. కానీ కోర్టుకు వచ్చిన మరుక్షణం నుంచి లోక్ అదాలతులని స్టార్ట్ చేస్తారు. మేమే మిమ్మల్ని అడుగుతాము, రండి కూర్చోండి, మీ దగ్గర ఎన్ని కాంపౌండబుల్ కేసెస్లు ఉన్నాయి అంటే రాజీ పడదగినటువంటి కేసులు ఎన్ని ఉన్నాయి లిస్ట్ ఇవ్వండి మాకు. ఒక మూడు వందల కేసులు ఉన్నాయా, వీళ్ళందరినీ తీసుకురండి, రాజీ పెట్టండి. కేసులు పెట్టింది మీరే, ముద్దాయిని జైలుకు పంపించింది మీరే, మళ్ళీ రాజీకి మళ్ళీ కంప్లైనెంట్ని బతిలాడి మీరు తీసుకురావాలని అంటే అది అంత ప్రోత్సహించదగ్గ విషయం అయితే కాదు. ఎందుకంటే ఒక కేసు పెట్టినవాడు ఒక కేసు పెట్టినవాడు ఒక న్యాయం కోసం మన దగ్గరకు వస్తాడు. రాజీతోటి ఆ న్యాయం జరిగిద్దని నేను అనుకోను. ఆ జరిగే న్యాయం ఏదో రాజీ పడితే జరుగుతుంది అని అంటే ఆ ప్రయత్నాలన్నీ ఊళ్ళో చేసే ఉంటారు, పెద్ద మనుషులు మాట్లాడే ఉంటారు, కుల పెద్దలు మాట్లాడే ఉంటారు, పంచాయతీలో మాట్లాడే ఉంటారు. అది ఎక్కడా తెగక మాత్రమే న్యాయం కోసం మీ దగ్గరకు వస్తారు. నేనేమంటున్నానంటే మనం చెప్పొచ్చు రాజీ చేయండి తీసుకురండి అని, కానీ నా వైపు నుంచి మీ అందరికి ఒకటే అభ్యర్థన, రాజీ చేయండి. ఎప్పుడు రాజీ చేయాలి? వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛంగా మేము రాజీ పడతాము అంటే మాత్రమే మీరు తీసుకురావాలి. మీరెవరిని బలవంత పెట్టి ప్రెజర్ పెట్టి చెయ్యొద్దు. ఎందుకంటే ఇది పోలీస్ వ్యవస్థకే ఒక మీ యొక్క శక్తిని, మీకున్నటువంటి ఒక ఇదిని కూడా అంటే రెప్యుటేషన్ కూడా తగ్గిస్తుంది. ఒక కంప్లైంట్ని మీరు రారా బాబు రాజీ పడరా అంటే వాడిని బలవంతంగా మీరు తీసుకొచ్చి రాజీ పెట్టి ఇంటికి పంపిస్తే ఆ ఇంటి పక్కోడు అది గమనిస్తాడు. అంటే కంప్లైంట్ ఇస్తే నన్ను కూడా రేపు రాజీకి పిలిచి తీసుకెళ్లి మళ్ళీ రాజీ చేస్తారు, నాకు న్యాయం జరుగుతుంది అనేది వాడికి అర్థమవుతుంది. సో మనం చేసే కొన్ని పనులు ఒక నెగిటివ్ ఇంప్రెషన్ జనాలలో కలిగిస్తాయి. కాబట్టి వాళ్ళకి పోలీస్ స్టేషన్కు వెళ్తే న్యాయం కలుగుతుంది అన్న ఒక భావనని మనం అలాగే కాపాడాలి. కాపాడాలంటే మనం ఎవరి మీద కూడా ప్రెజర్ పెట్టరాదు. ఇప్పుడు లోక్ అదాలత్ గురించి అందరికీ మనము పోస్టర్స్ వేస్తున్నాము, పబ్లిసిటీ ఇస్తున్నాము, చెప్తున్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా లోక్ అదాలత్లో మీరు సెటిల్ చేసుకుంటామనంటే, ఒకవేళ ముద్దాయి వెళ్ళి కంప్లైంట్ అంటే అరే బాబు నాకు తప్పైపోయిందిరా, అప్పుడేదో కొద్దిగా ఒక క్వార్టర్ మందు కొట్టి నిన్ను కొట్టాను, మందు తగ్గిపోయిన తర్వాత నా తప్పు తెలిసిందిరా నాయన బాబు, లోక్ అదాలత్ అట్ట కొంచెం నా మీద కేసు తీసేయరా అని వాళ్ళ వాళ్ళు ఏమైనా బతిలాడుకొని తీసేయడానికి వస్తే, లేదా ఈ ఉన్న విషయాన్ని అవగాహన చేసుకొని ఎవరైనా మీ ముందుకి రాజీ పడతామని వస్తే మీరు తీసుకొని రండి, కానీ బలవంతం చేసి మాత్రం తీసుకొని రావద్దు. ఇది నా మనవి. ఎక్కడో ఒక చిన్న సింపుల్ ఇంజూరీ తగిలిందని అనుకుందాం ఒకడికి, వాడు నన్ను కొడతాడా, నడి రోడ్డు మీద కొడతాడా, వాడు ఎలా కొడతాడు, నా మీద చెయ్యి ఎందుకు చేసుకుంటాడని వాడు ఆత్మాభిమానం దెబ్బతింటుంది. దెబ్బతిన్నప్పుడు అది చిన్న ఇంజూరీ, చెయ్యి తెగిందా లేకపోతే చేతికున్న వేలికి దెబ్బలే తగిలిందా అన్నది కాదు ప్రశ్న. వాడి మీద చెయ్యి ఎత్తడం అనేది మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది క్వశ్చన్. కాబట్టి వాడు ఆత్మగౌరవం కోసం పోలీస్ స్టేషన్కి వస్తాడు. అది చిన్న కేసే, రాజీ పడండి అని అంటే వాడి ఆత్మగౌరవం దెబ్బతింటుంది. సో ఇట్లాంటి చాలా విషయాలు అందులో ముడిపడి ఉంటాయి. ఒక రాజీ అనే దాంట్లో చాలా విషయాలు, ఒక రెప్యుటేషన్ కానీ, ఒక ఆత్మాభిమానం కానీ, ఒక పౌరుషం కానీ అందులో ముడిపడి ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరైతే స్వచ్ఛందంగా ముందుకు వస్తారో వాళ్ళనే మీరు రాజీకి తీసుకురావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నేను ఆల్రెడీ నిజామాబాద్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాను. మీ దగ్గరికి ముద్దాయి వచ్చి ఉంటాడు, మీరు మెమో ఆఫ్ అపియరెన్స్ వేసి ఉంటారు. కానీ రాజీ పడే నాటికి ఎవరు వచ్చి ఎప్పుడు రాజీ పడుతున్నారో, ఎప్పుడు కేసు పోయిందో మీకు తెలియడం లేదు అని అంటున్నారు. నేను ఈ సందర్భంగా మా ఆఫీసర్స్కి ఒకటే చెప్తున్నాను, ఈ రోజు నుంచి నెక్స్ట్ లోక్ అదాలత్ నుంచి ఏ కేసు రాజీకి వచ్చినా ఖచ్చితంగా అడ్వకేట్కి నోటీస్ ఇవ్వండి, అడ్వకేట్కి నోటీస్ ఇవ్వండి, వారి సమక్షంలో మాత్రమే మీరు రాజీ చేయండి అని వీరికి మీ సమక్షంలోనే నేను చెప్తున్నాను. సో ఇంకొకసారి నోటీస్ లేకుండా మీ కేసులు రాజీ చేయడం అనేది జరగదు. లోక్ అదాలతులు, మీడియేషన్స్ ఇవన్నీ కూడా కొంత పెండెన్సీని తగ్గించవచ్చు, కానీ మీ వర్క్ను మాత్రం ఎప్పుడూ తగ్గించరు. గుర్తుపెట్టుకోండి, అడ్వకేట్ యొక్క వర్క్ ఎప్పుడూ తగ్గదు. ఎందుకంటే మన దేశంలో ఉన్న క్రైమ్ అనేది అక్షయ పాత్ర లాంటిది, తీసిన కొద్దికి వెళ్తూనే ఉంటాయి. మీరు ఎప్పుడూ కంగారు పడద్దు. ఒకవేళ ఎవరైనా కానీ ఫస్ట్ మీ దగ్గర కేసు వచ్చినప్పుడు అది రాజీకి వెళ్ళినా లేదా కొట్లాటకు వెళ్ళినా కానీ మీ ఫీజు మీకు వస్తుంది. ఒక పది సంవత్సరాలు నడిస్తే ఫీజు కొంచెం ఎక్కువ వస్తుంది.
ఒక ఆరు నెలల సంవత్సరంలోనే అది రాజీ పడ్డారనుకోండి, కొంచెం తక్కువ వస్తుంది. కానీ ఫీజు రాకపోవడం అనేది జరగదు. కాబట్టి ఒక్క కేసు పోతే పది కేసులు వస్తాయి. మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అడ్వకేట్ ప్రొఫెషన్ నుంచి మేము వచ్చిన వాళ్ళమే. అందులో ఎంత స్ట్రగుల్ ఉంటుంది, ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎంతమంది జడ్జి ఎంతమంది జడ్జీల ముందు మనము రిప్రజెంటేషన్ చేయాలి. దానికంటే అన్నిటికంటే ముందు ఎంతమంది క్లయింట్లకు మనం సమాధానం చెప్పాలి. వాడు పదింటికి, పదకొండింటికి, పన్నెండింటికి ఫోన్ చేస్తారు, సార్ నా కేసు ఏమైందని. అర్ధరాత్రి, సండే ఉండదు, సండే కూడా ఫోన్ చేస్తారు. పండగ ఉండదు, పండగ కూడా ఫోన్ చేస్తాడు. మీరు ఏదో మంచి ఫంక్షన్లో ఉంటే సార్ నా కేసు ఏమైంది అర్జెంట్ చెప్పండి అంటాడు. సో ఒక క్లయింట్ని తట్టుకోవడం అనేది చాలా కష్టమైన విషయం. ఒక క్లయింట్ని కాపాడుకోవడం కూడా చాలా కష్టమైన విషయం. మీరు తొమ్మిది ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి ఒక ప్రశ్నకు సమాధానం ఇవ్వకపోతే మా అడ్వకేట్ సరిగా రెస్పాండ్ కావడం లేదని వచ్చి నేను అడ్వకేట్ మార్చుకుంటా అంటాడు. సో కాపాడుకోవడం అనేది కూడా చాలా కష్టమైన విషయం. కాకపోతే ఏంటంటే ప్రజలకు మేము చెప్తున్నాము, రాజీ పడితే మీకు విలువైన కాలము, డబ్బు వృధా కాకుండా ఉంటుంది. సో జనరేషన్స్ కొద్దీ మీ యొక్క డిస్ప్యూట్ని నడిపించుకోకండి. ఎందుకంటే ఒక కేసు ఉన్నది అని అంటే పక్కలో పాము ఉన్నట్టే లెక్క.